ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మణిద్వీప స్తోత్రం. పదునాలుగు లోకాలకు నిధియే మణిద్వీపం. మణిద్వీపానికి ధీటుగా మరి ఏ లోకం లేదు. ఓం శివే శివేసి ఓం మహామహేషి. ఓం శివే శివేసి ఓం మహామహేషి. మణిద్వీపానికి మాతగా పరమేశ్వరి దేవి మణులు రత్నపురాసుల తులతూగుతూ ఉంది. ఓం శివే శివేసి ఓం మహామహేషి. ఓం శివే శివేసి ఓం మహామహేషి. మణిద్వీపానికి సేనలు మహాశక్తులెన్నో, చింతామణి గృహసీమ కోటి సూర్య వెలుగు. ఓం శివే శివేసి ఓం మహామహేషి. ఓం శివే శివేసి ఓం మహామహేషి. మణిద్వీపానికి శోభగా సుందరవన గంధాలు, చింతామణి గృహసీమ ఇంద్రనీలమణి వీధులు లోకాలకే వెలుగు. మణిద్వీపమును నిత్యము పూజించెడి వారు బ్రహ్మాండాలకు నాథులు వారే త్రిమూర్తులు. మణిద్వీపానికి కాంతులు సూర్యచంద్ర తారకలు, లక్ష్మీ పార్వతి సరస్వతులు వారే త్రిజ్యోతులు. మణిద్వీపేశ్వరి భావనే మహాసౌభాగ్యం, మణిద్వీపానికి సౌందర్యం గంధర్వ కళాగానాలు. ఓం శివే శివేసి ఓం మహామహేషి. ఓం శివే శివేసి ఓం మహామహేషి. మణిద్వీపానికి సౌందర్యం గంధర్వ కళాగానాలు. పద్మరాగమణి ఊయలపై ఊగే శ్రీమాత మణిద్వీపానికి అధిపతి అయి నడుపును జగములను. ఓం శివే శివేసి ఓం మహామహేసి. మణిద్వీపానికి జీవము భువనేశ్వరి దేవి. మణిద్వీపాన్ని ప్రేమతో కొలిచెను శివ కవిత. ఫలశ్రుతి. పదునాలుగు లోకాలకు పరంజ్యోతియగు మణిద్వీప నివాసిని పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తించుకున్నటకు తొమ్మిది దోహాలతో ఈ ఈ స్తోత్రము వ్రాయబడింది. అమ్మ అమ్మ నవసంఖ్య ఇష్టం కాబట్టి అమ్మకు దీన్ని తొమ్మిది పర్యాలు ప్రతిరోజు చదివినా ప్రతి మనిషి తరించవచ్చు. దీన్ని శుక్రవారం నాడు మీ పూజానంతరం తొమ్మిది సార్లు పారణ చేసిన, గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మణిద్వీపం చేరగలరు. ఇది శాస్త్రవాక్యం. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ అమ్మవారి అనుగ్రహంతో బాగుండాలని కోరుకుంటున్నాను. సర్వజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.